స్వాగతం. అందరికీ నమస్కారం. మనం రోజూ ప్రపంచాన్ని చూస్తాం కదా, వ్యక్తులతో మాట్లాడతాం, రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం.
అవును, అది మన దైనందిన జీవితంలో భాగం.
అయితే మనం చూసేది, మనం అర్థం చేసుకునేది ఎప్పుడు ఆమ్ నూటికి నూరు పాళ్ళు కరెక్టేనా అని ఎప్పుడైనా ఆలోచించారా?
హ్మ్, మంచి ప్రశ్న. కొన్నిసార్లు మన అంచనాలు తప్పుతుంటాయి కదా.
సరిగ్గా అదే. లేక మన గ్రహణశక్తే కొన్నిసార్లు మనల్ని తప్పుదారి పట్టిస్తుందా? మన గ్రహణశక్తి, దానివల్ల ఏర్పడే అపోహలు, మరి వాటిని అధిగమించడానికి బుద్ధిపూర్వకత అంటే మైండ్ఫుల్నెస్ ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన విశ్లేషణ అవుతుంది. ఎందుకంటే ఈ ప్రసంగంలో ప్రధానంగా సంజ్ఞ అనే పదం వాడారు కదా.
అవును, సంజ్ఞ.
అంటే బౌద్ధతత్వంలో చెప్పే ఐదు స్కంధాలుంటాయి కదా, అందులో ఇది ఒకటి.
ఓ, ఐదు స్కంధాలలో ఒకటా?
అవును. స్థూలంగా చెప్పాలంటే ఇది మన గుర్తింపు, అంటే రికగ్నిషన్, లేబులింగ్, ప్రపంచాన్ని మనం అర్థం చేసుకునే తీరుకు సంబంధించిందన్నమాట.
అంటే మనం అనుభవాలను ఎలా వర్గీకరిస్తామో దానికిదే ఆధారమా?
ఖచ్చితంగా. ఈ మూలం ఈ సంజ్ఞ స్వభావాన్ని, దానివల్ల వచ్చే చిక్కులను వివరిస్తుంది.
సరే, మరి ఈ సంజ్ఞ లేదా గ్రహణశక్తి గురించి మూలం ఇంకేం చెబుతోంది? ఇది మన నేను అనే భావనకు ఎలా ముడిపడి ఉంది?
ఆ ఈ ప్రసంగంలో చెప్పిన ప్రకారం సంజ్ఞ మన అహంభావానికి, అంటే మన ఈగో కాన్సెప్ట్కి ఒక పునాదిలా పనిచేస్తుంది.
పునాదిలాగానా?
అవును. అంటే నేనిలాంటి వాణ్ణి, నాకు ఇవి ఇష్టం, నాకవి నచ్చవు వంటి అభిప్రాయాలుంటాయి కదా, వాటి వెనుక ఈ సంజ్ఞ ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడే ఒక కీలకమైన విషయం ప్రస్తావించబడింది. ఈ సంజ్ఞకు అంత సారం లేదు, అంటే అది అంత సబ్స్టాన్షియల్ కాదు.
సారం లేదా?
అంతేకాదు, అది మన పూర్తి ఆధీనంలో లేదు, అంటే not controllable. మనం నా గ్రహణశక్తి ఇలాగే ఉండాలి అని దాన్ని శాసించలేమన్నమాట.
ఆ ఈ కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదా?
అవును.
ఎందుకంటే మన ఆలోచనలు, మన అభిప్రాయాలు పూర్తిగా మనవే, మన నియంత్రణలోనే ఉంటాయని మనం చాలా బలంగా నమ్ముతాం.
నిజమే.
ఇది మన ఆధీనంలో లేదని అంగీకరించడం చాలామందికి కష్టమని కూడా మూలం అంటోంది కదూ?
కరెక్ట్. ఈ గ్రహణశక్తి మన అదుపులో లేకపోవడం, దానికి నిజమైన సారం లేకపోవడం అనే సత్యాన్ని జీర్ణించుకోవడం కొంచెం కష్టం.
హ్మ్.
ఈ అంగీకరించలేని తనం వల్ల, అంటే ఈ అపోహల వల్ల ప్రపంచంలో ఎన్నో తమాషాలు, సమస్యలు వస్తాయని కూడా మూలం చెప్తోంది.
అంటే మన గ్రహణశక్తిలోని లోపాల వల్లేనా?
అవును, దానివల్ల తప్పుడు అంచనాలు వేసుకోవడం, అనవసరమైన సంఘర్షణను తెచ్చుకోవడం. దీన్నే బౌద్ధ పరిభాషలో అవిజ్జ అంటారు, అజ్ఞానం.
అవిజ్జ అంటే కేవలం తెలియకపోవడం అనేనా? సింపుల్గా ఇగ్నోరెన్స్?
ఆ ఇక్కడే మూలమొక ముఖ్యమైన వ్యత్యాసాన్ని చూపిస్తోంది చూడండి. అవిద్యలో రెండు రకాలున్నాయట.
రెండు రకాలా? అవేంటి?
మొదటిది అపటిపత్తియ అవిద్య, అంటే సాధారణ అజ్ఞానం, ఏదైనా విషయం తెలియకపోవడం.
ఉదాహరణకి?
ఉదాహరణకు ఒక కొత్త టెక్నాలజీ గురించి తెలియకపోతే దాని గురించి చదివి తెలుసుకోవచ్చు. సింపుల్. దీన్ని సమాచారం ఇవ్వటం ద్వారా, బోధించడం ద్వారా తొలగించడం సులభం.
సరే, ఇది అర్థమైంది. మరి రెండవ రకం, అదే ప్రమాదకరమైనదా అంటారో?
అవును, రెండోది మిథ్యాపటిపత్య అవిద్య. ఇది కేవలం తెలియకపోవడం కాదు, ఇది తప్పుగా గ్రహించడం, వక్రీకరించిన అవగాహన కలిగి ఉండటం, మిస్పర్సెప్షన్ లేదా డెల్యూషన్ అన్నమాట.
ఓ, అంటే ఇది సమాచార లోపం కాదనమాట.
కాదు, సమాచారాన్ని ప్రాసెస్ చేసే విధానంలోనే లోపం. దీన్ని తొలగించడం చాలా చాలా కష్టం.
ఎందుకని?
ఎందుకంటే ఇది మన నమ్మక వ్యవస్థలో, మన ఆలోచన విధానంలో లోతుగా పాతుకుపోయి ఉంటుంది.
అంటే మన హ్యాబిట్స్ లాగానా?
దాదాపు అంతే. ఈ మూలం ప్రకారం దీన్ని సరిచేయాలంటే ఒక విధ్వంసక ప్రక్రియ, ఒక డీకన్స్ట్రక్షన్ ప్రాసెస్ అవసరం. అంటే మన పాత నమ్మకాలను, అభిప్రాయాలను ధైర్యంగా ప్రశ్నించుకుని వాటిని కూల్చివేయాలి.
అమ్మో! అంటే కేవలం కొత్త సమాచారం నేర్చుకోవటం సరిపోదు, మన ఆలోచనా విధానాన్నే మార్చుకోవాలన్నమాట. మరి ఈ మిథ్యా పటిపత్య అవిద్య అంటే ఈ అపోహ మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ ప్రసంగంలో చెప్పిన దాని ప్రకారం ఈ అపోహే మనల్ని సంసార చక్రంలో, అంటే బాధ, అసంతృప్తి అనే వలయంలో బంధించి ఉంచుతుంది.
ఎందుకని?
ఎందుకంటే మన నిర్ణయాలు, ఆశలు, భయాలు ఇవన్నీ ఈ తప్పుడు అవగాహన మీదే ఆధారపడి ఉంటాయి కదా.
నిజమే.
ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి తన అపోహల్లో తానున్నానని గుర్తించలేనప్పుడు చాలా మొండిగా తయారవుతాడు, స్టబర్న్ అయిపోతాడు.
అవునా?
అలాంటి వారికి బుద్ధుడు కూడా సహాయం చేయలేరని చెప్పడం గమనించాలి. వారు తమ తప్పు అభిప్రాయాల్ని గట్టిగా పట్టుకునుంటారు.
ఇది చాలా సీరియస్ విషయంలా ఉంది. ఈ అపోహల వల్ల ఎదురయ్యే పరిణామాల గురించి మూలం చెప్పే ఇంకో విషయం నన్ను ఆలోచింపజేసింది. మన నియామకాలన్నీ, అంటే అపాయింట్మెంట్స్, నిరాశలతో, డిసపాయింట్మెంట్స్తో ముగుస్తాయని చెప్పడం. దీని అర్థమేమిటి?
అవును, మంచి పాయింట్ అది. అంటే మనం ఏదైనా ఒక పనిని ఒక నిర్దిష్ట ఫలితం ఆశించి మొదలు పెడతాం కదా.
అవును.
ఈ ఆశ, ఈ అంచనా మన గ్రహణశక్తి అంటే సంజ్ఞ ఆధారంగా ఏర్పడుతుంది. ఒకవేళ ఆ గ్రహణశక్తిలోనే లోపం ఉంటే, అంటే వాస్తవికతకు దూరంగా ఉంటే,
మన అంచనాలు తప్పుతాయి.
సరిగ్గా. ఫలితంగా నిరాశ తప్పదు. ఉదాహరణకు ఒక వ్యక్తి గురించి మనకు కొన్ని అపోహలున్నాయనుకోండి.
సరే.
వారితో మన వ్యవహారం కూడా ఆ అపోహల ఆధారంగానే ఉంటుంది.
చివరికి అది సంబంధాన్ని దెబ్బతీయవచ్చు, నిరాశనే మిగల్చవచ్చు.
అంటే ఇది కేవలం వ్యక్తిగత సంబంధాలకే కాదు, బహుశా జీవితం మొత్తానికి వర్తిస్తుందని కూడా మూలం సూచిస్తున్నట్లుంది గదా?
అవును, ఒక పాశ్చాత్య రచయిత మాటలను ఉటంకిస్తూ జీవితం ఒక పెద్ద గణిత సూత్రం లాంటిదని, ఎంత సంక్లిష్టంగా ఉన్నా చివరికి మరణం సమయంలో ఫలితం సున్నా అని చెప్పడం కొంచెం కఠినంగా అనిపించినా ఆలోచిస్తే వాస్తవం గదా?
అవును, ఆ పోలిక చాలా శక్తివంతమైనది. నిజమే, జీవితాంతం మనం ఎన్నో కూడబెట్టుకుంటాం. ఆస్తులు, అంతస్తులు, పేరు, ప్రఖ్యాతులు, బంధాలు.
అవును, కాని మరణ సమయంలో అవన్నీ శూన్యమే, ఏదీ మనతో రాదు.
నిజమే.
కాబట్టి మరణ సమయంలో తీవ్రమైన పశ్చాత్తాపం, నిరాశ లేకుండా ఉండాలంటే జీవితంలో మనం ఏర్పరచుకున్న అపోహలను, ఈ తప్పుడు విలువలను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడం చాలా అవసరం అని మూలం హెచ్చరిస్తోంది. ఇది మన ప్రాధాన్యతలను ఒక్కసారి పునఃపరిశీలించుకోవడానికి ఒక పిలుపు లాంటిది.
మరి ఈ అపోహలు అసలెలా ఏర్పడతాయి? మన మనసులో ఈ ప్రక్రియ ఎలా జరుగుతుంది? కొంచెం వివరంగా చెబుతారా?
హా, మూలం దీన్ని సమాచార ప్రాసెసింగ్ పరంగా వివరిస్తుంది చూడండి. మనం బయటి ప్రపంచంతో ఇంద్రియాల ద్వారా ఇంటరాక్ట్ అవుతాం కదా?
అవును, కళ్ళు, చెవులు, ముక్కు వీటి ద్వారా.
కరెక్ట్. వచ్చిన సమాచారాన్ని మన మనస్సు మొదట డీకోడ్ చేస్తుంది. అంటే దాన్ని విశ్లేషించి అర్థం చేసుకుంటుంది.
ఓకే.
ఆ తర్వాత దానికి అనుగుణంగా ప్రతిస్పందనను రీకోడ్ చేస్తుంది. అంటే మన ఆలోచనలు, మాటలు చేతలుగా మారుస్తుంది. ఈ మొత్తం గొలుసుకట్టు ప్రక్రియలో సంజ్ఞ అంటే గ్రహణశక్తి కీలక పాత్ర పోషిస్తుంది.
అంటే ఈ డీకోడింగ్, రీకోడింగ్ గొలుసులో ఎక్కడైనా చిన్న లింక్ తప్పినా అపోహ ఏర్పడే అవకాశం ఉందన్నమాట.
ఖచ్చితంగా, నూటికి నూరు పాళ్లు. సమాచారాన్ని స్వీకరించడంలో పొరపాటు జరగొచ్చు, లేదా దాన్ని విశ్లేషించడంలో మన పక్షపాతం ఉండొచ్చు, లేదా ప్రతిస్పందించేటప్పుడు మన పాత నమ్మకాలు అడ్డురావచ్చు.
ఎక్కడ లోపం జరిగినా సరే.
అవును, ఎక్కడ లోపం జరిగినా వాస్తవికతకు మనం గ్రహించిన దానికి మధ్య అంతరం ఏర్పడుతుంది. అదే అపోహ, మిస్పర్సెప్షన్.
ఇది ఒకసారి ఏర్పడితే దాన్ని గుర్తించడం ఎందుకంత కష్టం అంటారు?
ఎందుకంటే ఈ అపోహ క్రమంగా ఒక అలవాటుగా మారిపోతుంది, ఒక హ్యాబిచువల్ ప్యాటర్న్ లాగా.
ఓ.
చివరికి అది ఆ వ్యక్తి స్వభావంలో, అంటే నేచర్లో భాగంగా మారిపోతుంది. అది వారికి సహజంగా సరైనదిగా అనిపిస్తుంది.
అంటే వారు తప్పుగా ఆలోచిస్తున్నారని వారికే తెలీదా?
చాలాసార్లు తెలీదు. ఇది అద్దంలో ముఖం చూసుకున్నట్లు కాదు కదా. మన ఆలోచనా విధానంలోని వక్రీకరణలను మనమే గుర్తించడం చాలా కష్టం.
మరి ఇతరులెవరైనా దీన్ని ఎత్తిచూపితే అప్పుడెలా స్పందిస్తారు?
ఆ అప్పుడు చాలాసార్లు ప్రతిఘటన వస్తుంది, రెసిస్టెన్స్. నా విషయంలో జోక్యం చేసుకోకు, నా ఆలోచనలు నావే అని ఎదురుదాడి చేసే అవకాశం ఉంది.
నిజమే, అలా అంటుంటారు.
తమ నమ్మకాలను, ముఖ్యంగా లోతుగా పాతుకుపోయిన వాటిని ప్రశ్నించడాన్ని చాలామంది అవమానంగా భావిస్తారని, చికాకు పడతారని మూలం చెబుతోంది.
అవునా?
అందుకే బుద్ధుడు కూడా ప్రజలలో ముందు నమ్మకాన్ని, అంటే సద్ధా, విశ్వాసం కలిగించి, ఆ తర్వాత నెమ్మదిగా వారి అపోహల గురించి వారికే తెలిసేలా, వారి ప్రవర్తనను శారీరక, వాచిక, మానసిక వారే పరిశీలించుకునేలా సతీ అంటే బుద్ధిపూర్వకతను ప్రోత్సహించారని ఈ ప్రసంగం వివరిస్తుంది.
అంటే స్వీయ పరిశీలనకే ప్రాధాన్యత ఇచ్చారన్నమాట.
కరెక్ట్. పరిష్కారం బయటి నుంచి రుద్దడం కాదు, లోపలి నుంచే రావాలి.
ఆ పరిష్కార మార్గమే సతి లేదా మైండ్ఫుల్నెస్ అనా? దీన్ని మూలమెలా వివరిస్తోంది?
అవును, ఈ అపోహలనే చీకటిని తొలగించే దీపంలా సతీని మూలం పరిచయం చేస్తోంది. దీని ముఖ్య లక్షణమేంటంటే చొచ్చుకుపోయే సామర్థ్యం, పెనిట్రేటింగ్ కెపాసిటీ.
చొచ్చుకుపోయే సామర్థ్యమా? అంటే?
అంటే పైపైన మెరుగులను చూసి ఆగిపోకుండా ఒక విషయం లేదా వస్తువు యొక్క లోతుల్లోకి వెళ్ళి దాని అసలు స్వభావాన్ని చూడగలగడం.
ఉదాహరణ ఇదినా?
ఉదాహరణకు, ఒక పువ్వును చూసినప్పుడు కేవలం దాని రంగు, ఆకారాన్ని చూడటమే కాకుండా అది ఎలా వికసించింది, దాని వెనక ఉన్న ప్రక్రియ, దాని అశాశ్వత స్వభావం, అంటే కొద్దిసేపటికి వాడిపోవడం, వీటన్నిట్నీ గమనించడం లాంటిది.
ఓ, ఇది మామూలుగా మనం చేసేదానికి చాలా భిన్నంగా ఉంది. మనం సాధారణంగా ఒక విషయం నుంచి ఇంకో విషయానికి వేగంగా మారిపోతూ ఉంటాం కదా.
సరిగ్గా చెప్పారు. దాన్ని మూలంలో ఉలాపన అన్నారు. అంటే అన్మైండ్ఫుల్నెస్ లేదా సూపర్ఫీషియల్ ఫ్లోటింగ్.
ఉలాపన.
అవును, అంటే మనస్సు పైపైన విలువలను మాత్రమే చూస్తూ ఒకదాని నుంచి మరొకదానికి గెంతుతూ ఉంటుంది. Fleeting from object to object అన్నమాట. దేనిపైనా స్థిరంగా నిలవదు.
దీనివల్ల ఏమవుతుంది?
దీనివల్ల లోతైన అవగాహన రాదు, కేవలం ఉపరితల అభిప్రాయాలు ఏర్పడతాయి. ఈ పైపైన ఏర్పడిన అభిప్రాయాల ఆధారంగా తీసుకునే నిర్ణయాలే తరచుగా నిరాశకు దారితీస్తాయని ఇందాకనుకున్నాం కదా. సులభంగా గమనించగలిగే ఒక ఆలంబన, అంటే ఒక ఆబ్జెక్ట్ ఎంచుకోవాలి.
ఉదాహరణకి శ్వాసలాంటిదా?
పర్ఫెక్ట్. మన శ్వాస చాలా అనుకూలమైనది. దానిపై మనస్సును నిలపాలి. Anchor the attention.
సరే.
తరువాత లోతుగా వెళ్ళాలి, గో డీపర్. అలా వెళ్తూ దానిలోని సూక్ష్మమైన తేడాలను, అంటే ఫెసెట్స్, అది నిరంతరం మారుతున్న తీరును, చేంజెస్, ఎవల్యూషన్, దాని అశాశ్వత స్వభావాన్ని.
ట్రాన్సియంట్ నేచర్.
అవును, ట్రాన్సియంట్ నేచర్ అనిచ్చా అంటారు దీన్ని. దీన్ని ప్రత్యక్షంగా గమనించాలి. అంటే ప్రతి శ్వాస ఒకేలా ఉండదని, అది మొదలవ్వడం, సాగడం, ముగియడమనే ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుందని అనుభూతి చెందడం.
ఓహ్, అలా లోతుగా వెళ్లడం వల్ల ఏం జరుగుతుంది?
దీనివల్ల కలిగే ఫలితాన్ని మూలంలో అసమ్మోసరస అన్నారు.
అసమ్మోసరస.
అంటే గందరగోళపడకుండా, కలవరపడకుండా ఉండే స్థితి. A state of not being bewildered or perplexed.
ఆ.
ఎప్పుడైతే మనం ఒక విషయాన్ని పైపైన కాకుండా లోతుగా దాని సహజ స్వభావంతో చూస్తామో, అప్పుడు మనలో నిశ్చయత, స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి.
ఎందుకని?
ఎందుకంటే మన అవగాహన ఊహాగానాల మీద కాకుండా ప్రత్యక్ష అనుభవం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి. ఇది తుఫానులో కూడా ఓడను స్థిరంగా నడిపే నైపుణ్యం లాంటిది. బయట పరిస్థితులు ఎలా ఉన్నా లోపల స్పష్టత ఉంటుంది.
ఇది బాగా చెప్పారు. మరి ఈ సాధనను కొనసాగించడానికి ఏం చెయ్యాలి? మనస్సు సహజంగానే పక్కకు వెళుతుంది కదా, అంత సులభం కాదేమో.
నిజమే, అంత సులభం కాదు. అందుకే పట్టుదల అవసరం. దీన్ని విషయాభిముఖ భావ పపఠాన అన్నారు.
విషయాభిముఖ భావ పపఠాన.
అంటే ఎంచుకున్న వస్తువుతో ముఖాముఖిగా ఉండటం, staying face to face with the object, దాని నుండి దృష్టి మరల్చకుండా ఉండటం.
కానీ బోరింగ్గా అనిపించొచ్చు కదా?
అనిపించవచ్చు. మనసుకు ఇది బోరింగ్గా అనిపించవచ్చు, లేదా అలవాటు లేక ఇబ్బందిగా ఉండవచ్చు. అయినా సరే దృష్టి మరలినప్పుడల్లా శాంతంగా మళ్లీ తిరిగి అదే వస్తువుపైకి తీసుకురావాలి. ఇక్కడే స్థిర సంజ్ఞా పదఠానా అనే భావన వస్తుంది.
స్థిర సంజ్ఞా పదఠానా.
అంటే ఆ వస్తువుపై దృఢమైన, నిలకడైన గ్రహణశక్తిని కలిగి ఉండటం, దాన్ని అన్ని కోణాల్లో చూడగలగటం.
అయితే శిక్షణ లేని మనసుకు ఇది మొదట్లో మార్పులేనిదిగా, నీరసంగా అనిపించవచ్చని మూలం కూడా అంగీకరిస్తోంది కదా?
నిజమే, అంగీకరిస్తోంది. మన మనస్సుకు నిరంతరం కొత్తదనం కావాలి. పైపైన మెరిసేవాటి వెంట పరుగెత్తడం దానికి బాగా అలవాటు.
అవును.
ఒకే విషయంపై లోతుగా దృష్టి పెట్టడం దానికి విసుగ్గా అనిపించవచ్చు. అందుకే పట్టుదల చాలా అవసరం.
ఉదాహరణకి శ్వాస విషయంలో ఎలా?
ఉదాహరణకు శ్వాసను గమనిస్తున్నప్పుడు ప్రతి శ్వాసను లోపలికి వచ్చేది, బయటకు వెళ్ళేది ఏదో మొదటిసారి చూస్తున్నట్లు తాజాగా, ఫ్రెష్గా చూడాలని మూలం సూచిస్తుంది.
తాజాగానా? ప్రతి శ్వాసను.
అవును, ఇది ఎప్పుడూ ఉండేదే కదా అని విసుక్కోకుండా ప్రతి క్షణంలోనూ అప్రమత్తంగా, ఆసక్తిగా గమనించాలి. అప్పుడే దానిలోని సూక్ష్మమైన మార్పులు, దాని అసలైన స్వభావం మనకు అనుభవంలోకి వస్తాయి.
అద్భుతం. అంటే పైపైనే చూసే అలవాటు నుంచి లోతుగా పరిశీలించే నైపుణ్యం వైపు మారడమే ఈ సతిసాధన యొక్క లక్ష్యమనమాట. చాలా స్పష్టంగా వివరించారు. సరే, ఈ మొత్తం చర్చను ఒక్కసారి క్రోడీకరిస్తే మనం ఏం నేర్చుకున్నామంటారో?
ఆ ప్రధానంగా మూడు విషయాలు గుర్తుంచుకోవచ్చు. ఒకటి, మన గ్రహణశక్తి అంటే సంజ్ఞ సహజంగానే అసంపూర్ణమైనది, మన అహంభావనతో ప్రభావితమై ఉంటుంది.
అవును.
రెండు, దీనివల్ల తప్పుడు అవగాహనలు, అపోహలు అంటే మిథ్యాపటిపత్య, అవిజ్జ ఏర్పడతాయి. ఇవి మనల్ని బాధకు, నిరాశకు గురిచేస్తాయి.
కరెక్ట్.
మూడు, ఈ అపోహలను ఛేదించి వాస్తవికతను ఉన్నది ఉన్నట్లుగా స్పష్టంగా చూడటానికి సతి అంటే బుద్ధిపూర్వకత లేదా మైండ్ఫుల్నెస్ ఒక శక్తివంతమైన సాధనం.
ఇది ఒకే విషయంపై లోతుగా దృష్టి సారించి దాని అసలు స్వభావాన్ని గ్రహించడంలో సహాయపడుతుంది.
ముఖ్యంగా కేవలం సమాచారం తెలుసుకోవడమే కాకుండా దాన్ని లోతుగా అర్థం చేసుకుని ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలనుకునేవారికి ఈ భావనలు చాలా ఉపయోగపడతాయి అనిపిస్తోంది.
నిజమే.
మన అనుభవాలను, మనం స్వీకరించే సమాచారాన్ని గుడ్డిగా నమ్మేకుండా మరింత వివేచనతో, స్పష్టతతో పరిశీలించడానికి ఇదొక మార్గాన్ని చూపుతుంది. మన నిర్ణయాలు కేవలం పైపైన అభిప్రాయాలపై కాకుండా లోతైన అవగాహనపై ఆధారపడి ఉండేలా చూసుకోవడానికి ఇది దోహదపడుతుంది కదా?
ఖచ్చితంగా, బాగా చెప్పారు. ఈ చర్చ నుండి మనం ముందుకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న ఆలోచనతో ముగిద్దామనిపిస్తోంది.
చెప్పండి.
ఇది నేరుగా మూలంలో చెప్పనప్పటికీ ఈ భావనలకు సంబంధించిందే. ఇటీవల కాలంలో ఏదైనా ఒక విషయం గురించి గాని, ఒక వ్యక్తి గురించి గాని కేవలం మొదటి అభిప్రాయం, సూపర్ఫిషియల్ ఇంప్రెషన్ ఆధారంగా లేదా అప్పటికప్పుడు కలిగిన భావోద్వేగం ఆధారంగా ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత అయ్యో అలా చేసి ఉండకూడదు అని పశ్చాత్తాపపడిన సందర్భం ఏదైనా గుర్తుకొస్తుందా?
ఆ చాలాసార్లు జరుగుతుందలా.
అవును గదా. ఒకవేళ ఆ సమయంలో కొంచెం ఆగి సతితో, అంటే బుద్ధిపూర్వకంగా ఆ పరిస్థితిని లేదా వ్యక్తిని మరింత లోతుగా, నిష్పాక్షికంగా పరిశీలించుంటే
ఫలితం వేరేలా ఉండేదేమో అని ఆలోచించడం.
సరిగ్గా అదే. ఫలితం వేరేలా ఉండేదేమో అని ఒక క్షణం ఆలోచించడం. బహుశా అది మనల్ని మరింత స్వీయ అవగాహన వైపు నడిపిస్తోందేమో.
మంచి ఆలోచన. తప్పకుండా దీని గురించి ఆలోచించాలి. ధన్యవాదాలు.
మీక్కూడా.